ఓం నమో వెంకటేశాయ. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ పై, ఆర్ఎస్ఎస్ పై రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన ఏమంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం నడుపుతా అంటారు, రాజ్యాంగం మార్చేస్తారంటారు. ఆ పనులన్నీ చేసింది నువ్వు, మీ అవ్వ, మీ తాతోళ్ళు. ఇందిరమ్మ రాజ్యాంగం నడిపినారు, నెహ్రూ రాజ్యాంగం నడిపినారు, మళ్ళీ సోనియమ్మ రాజ్యాంగం నడిపినారు. గాంధీ రాజ్యాంగం నడిపింది మీరు. మీరు కూడా మళ్ళీ బీజేపీని ఆర్ఎస్ఎస్ని విమర్శించడమా? ఈ దేశంలో కాదు, ప్రపంచంలోనే ఏ సంస్థ అయినా 100 సంవత్సరాలు దిగ్విజయంగా నడిచిందంటే అది ఒక ఆర్ఎస్ఎస్ మాత్రమే. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. దేశంలో మతాల మధ్య రెచ్చగొట్టి రాజకీయం పబ్బం గడిపినే దానికి మీరు ఆర్ఎస్ఎస్ పై అనేక విమర్శలు చేస్తున్నారు. ఇకనైనా ఆర్ఎస్ఎస్ పై మీ విమర్శలు మానుకొని సక్రమంగా రాజకీయం చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారిని, కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.